చెప్పారు కదా వాళ్ళు, అలాగే
వాళ్ళు చెప్పండి కదా, నువ్వు చెప్పమ్మా.
నాకు బొల్లంతా కొవ్వు అయి ఉంది మావయ్య, బొల్లంతా కొవ్వు తేలిపోతుంది. ఈ కొవ్వు ఆడు కొవ్వు సరిపోయింది, ఇద్దరికి మ్యాచ్ మ్యాచ్ అయింది.
వీళ్ళిద్దరూ వ్యవహారం ఉండబట్టి అది నీకు విడాకులు చేస్తా ఉన్నది.
నేను ఇక్కడ వరకు వచ్చినంత వరకు నమ్మలేదు.
పోనీ అది కాదు సార్, పోనీ ఆ మాట చెప్పేస్తే ఇబ్బంది ఉండదు కదా. నాకు ఇలాగ ఇష్టం లేదన్నా, నేను అమ్మాయిని ఇష్టపడ్డాను, చేసుకున్నాను.
నువ్వు నా మీద తప్పు పెట్టడం,
నీది కూడా తప్పే కదమ్మా, నువ్వు కూడా చెప్పాలి కదా. ఆల్రెడీ నీకు ఒక వైఫ్ ఉంది, ఒక పాప ఉంది, నువ్వు క్లియర్ చేసుకో.
నువ్వు ఫస్ట్ క్లియర్ చేసుకో, ఆ తర్వాత అది కక్కుర్తిలో ఉంది.
చేశారా? అక్కేమో చిన్న అక్కేమో మీ ఇద్దరికి విడాకులు చేస్తాను అన్నది రీజన్ ఇది.
దాని ముందు తెలుసేమో నాకు.
అది యాక్చువల్లీ అన్న రీజన్ అది.
వీడియో తీయచ్చా సార్?
తీసి అన్నీ వచ్చాయి.
ఎలాగైందమ్మా? ఎత్తుకొని వెళ్ళావా ఏంటి? ఇంట్లో ఎందుకు పెళ్లి చేసుకో శివాజీ వస్తాడనా ఏంటి?
వెతుక్కొని వెళ్ళావు కదమ్మా.
ఆడు ఎప్పుడు ఖాళీగా దొరుకుతాడని చూసింది. నేను ఇంకా కూతురు కానీ అమ్మాయిల ఇంట్లో ఉన్నాను కదా, అమ్మయ్య దొరికాడురా బాబు. శివ, మీ వాళ్ళని కూడా పిలువు శివ.
వస్తారు, అందరూ వస్తారమ్మా, గాబరా అందరూ వస్తారు.
నువ్వు ఎందుకు కంగారు అవుతున్నావు?
గాబరు ఎందుకు వస్తారు, అందరూ వస్తారు.
నీ వాళ్ళేంటి, నీ వాళ్ళేగా. ఇంకా
అందరూ వస్తారు, అందరూ వచ్చిన తర్వాత తెలుస్తారు. ఎందుకు గాబరు?
నేను వాళ్ళ వైఫ్ సార్, తను ఎవరో నాకు తెలియదు సార్.
బట్టలు వేసుకో, బట్టలు వేసుకోండి.
తను బయటకు రావచ్చు నేను వస్తున్నాను.
చెప్పారు కదా వాళ్ళు, అలాగే
వాళ్ళు చెప్పండి కదా, నువ్వు చెప్పమ్మా.
నాకు బొల్లంతా కొవ్వు అయి ఉంది మావయ్య, బొల్లంతా కొవ్వు తేలిపోతుంది. ఈ కొవ్వు ఆడు కొవ్వు సరిపోయింది, ఇద్దరికి మ్యాచ్ మ్యాచ్ అయింది.
వీళ్ళిద్దరూ వ్యవహారం ఉండబట్టి అది నీకు విడాకులు చేస్తా ఉన్నది.
నేను ఇక్కడ వరకు వచ్చినంత వరకు నమ్మలేదు.
పోనీ అది కాదు సార్, పోనీ ఆ మాట చెప్పేస్తే ఇబ్బంది ఉండదు కదా. నాకు ఇలాగ ఇష్టం లేదన్నా, నేను అమ్మాయిని ఇష్టపడ్డాను, చేసుకున్నాను.
నువ్వు నా మీద తప్పు పెట్టడం,
నీది కూడా తప్పే కదమ్మా, నువ్వు కూడా చెప్పాలి కదా. ఆల్రెడీ నీకు ఒక వైఫ్ ఉంది, ఒక పాప ఉంది, నువ్వు క్లియర్ చేసుకో.
నువ్వు ఫస్ట్ క్లియర్ చేసుకో, ఆ తర్వాత అది కక్కుర్తిలో ఉంది.
చేశారా? అక్కేమో చిన్న అక్కేమో మీ ఇద్దరికి విడాకులు చేస్తాను అన్నది రీజన్ ఇది.
దాని ముందు తెలుసేమో నాకు.
అది యాక్చువల్లీ అన్న రీజన్ అది.
వీడియో తీయచ్చా సార్?
తీసి అన్నీ వచ్చాయి.
ఎలాగైందమ్మా? ఎత్తుకొని వెళ్ళావా ఏంటి? ఇంట్లో ఎందుకు పెళ్లి చేసుకో శివాజీ వస్తాడనా ఏంటి?
వెతుక్కొని వెళ్ళావు కదమ్మా.
ఆడు ఎప్పుడు ఖాళీగా దొరుకుతాడని చూసింది. నేను ఇంకా కూతురు కానీ అమ్మాయిల ఇంట్లో ఉన్నాను కదా, అమ్మయ్య దొరికాడురా బాబు. శివ, మీ వాళ్ళని కూడా పిలువు శివ.
వస్తారు, అందరూ వస్తారమ్మా, గాబరా అందరూ వస్తారు.
నువ్వు ఎందుకు కంగారు అవుతున్నావు?
గాబరు ఎందుకు వస్తారు, అందరూ వస్తారు.
నీ వాళ్ళేంటి, నీ వాళ్ళేగా. ఇంకా
అందరూ వస్తారు, అందరూ వచ్చిన తర్వాత తెలుస్తారు. ఎందుకు గాబరు?
నేను వాళ్ళ వైఫ్ సార్, తను ఎవరో నాకు తెలియదు సార్.
బట్టలు వేసుకో, బట్టలు వేసుకోండి.
తను బయటకు రావచ్చు నేను వస్తున్నాను.